ఇలా ఉద్యోగస్తులు రోడ్డును పడే పరిస్థితికి తీసుకొచ్చింది. పోయిన గవర్నమెంట్ కేసీఆర్ గారు మమ్మల్ని అందరినీ రెగ్యులర్ చేస్తా అని చెప్పేసి మాట ఇచ్చేసి తను కూడా మమ్మల్ని మోసం చేశారు. ఈ గవర్నమెంట్ అయితే ప్రజాపాలన, ప్రజల గవర్నమెంట్ అని చెప్పేసి ఎంతో ఉబ్బెపట్టి మమ్మల్ని ఇవాళ ఏదైనా మంచి చేస్తుందని అనుకున్నాం. కానీ మమ్మల్ని ఈ రోజు ఇట్లా రోడ్డు మీద పడేసని చెప్పి అనుకోలేదు. మా ప్రధానమైన డిమాండ్ ఏంటంటే ఈరోజు మా ఈ అవుట్సోర్సింగ్ వ్యవస్థని, ఏజెన్సీ వ్యవస్థని కంప్లీట్గా నిర్మూ నిర్మూలించేసి మమ్మల్ని కార్పొరేషన్గా కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేసి ఉద్యోగ భద్రత కల్పించాలి. ప్రతి ఒక్కరికి హెల్త్ కార్డులు ఇష్యూ చేయాలి. ఈ రోజు మా అందరికీ నలభై నలభై సంవత్సరాల వయసు వచ్చింది. అయినప్పటికీ ఇవాళ మా పిల్లల్ని మేము పోషించే పరిస్థితులు లేవు. కాబట్టి ప్రభుత్వం మమ్మల్ని గుర్తించేసి మమ్మల్ని ఈరోజు ప్రభుత్వ వ్యవస్థలో అత్యధికంగా పనిచేసేది మేమే. వాళ్ళు కనీసం పది పన్నెండు గంటలు పని చేయించుకుంటారు, కానీ టైం టు టైం జీతాలేదు. ఈ రోజు వరకు నాలుగు నెలల పైగా ఒక రెన్యువల్ లేదు, ఒక జీతం లేదు. మా పరిస్థితి చాలా అగమ్య గోచరంగా ఉంది. ఈరోజు అడ్డా కూలీల కంటే దారుణంగా మేము ఈరోజు రోడ్డున పడ్డాం. కాబట్టి రేవంత్ రెడ్డి గారు, సీఎం గారు మమ్మల్ని గుర్తించేసి ఈ ఏజెన్సీ వ్యవస్థను తొలగించేసి కార్పొరేషన్ మీరు ఏర్పాటు చేసి పక్క రాష్ట్రాల్లో ఒకసారి మీరు కమిటీ ఇచ్చారు, పోయి తెలుసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అప్పుడు కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. మనం మన దగ్గర ఎందుకు ఏర్పాటు అవ్వట్లేదు? అది మన దగ్గర కూడా ఉన్నత విద్యావేత్తలు ఉన్నారు. రీసెంట్గా మా మా ముప్పై ఆరు మందిని తీసేసిన తర్వాత మేము దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారిని, సీతక్కని, అదేవిధంగా భట్టి గారిని మా విన్నపాలు ఇచ్చేసిన కూడా మమ్మల్ని లెక్క పరి లెక్క చేసే పరిస్థితి లేదు. మా మా ఉన్నత విద్యాశాఖ కమిషనర్ గారు కూడా మాకు మూడు వందల నలభై ఐదు మంది మాకు అవసరము. ఇవాళ కొత్త కూడా కాలేజీలు వచ్చి వచ్చినాయి, అందరికీ కూడా ఉద్యోగం కావాలని చెప్పి రిప్రజెంటేషన్ రాసినా కూడా లేదు, మూడు వందల పదకొండు మందికి మీరు రెన్యువల్ చేయాలని చెప్పేసి వాళ్ళని ఉన్నత విద్యాశాఖను కూడా కావాలని చెప్పి ఒక నోటీసులు పంపించడం, తర్వాత మన ముప్పై ఆరు మందిని మాకు వద్దు అని చెప్పే విధంగా ఇవాళ మాకు జీతం లేదు. అంత రోడ్ల చుట్టూ, ఆ సెక్రటరేట్ చుట్టూ, కమిషనర్ ఆఫీస్ చుట్టూ మేము ఒక పిచ్చి కుక్కలా తిరుగుతున్నాం. మమ్మల్ని ఎవరు మీ ఈ సమస్య ఎవరికి చెప్పుకోవాలి? ఇది ప్రజాపాలన అని చెప్పేసి మేము ఆ రోజు అంతా మేము మిమ్మల్ని గెలిపించి మేము తెలంగాణ ఉద్యమంలో కూడా మేము ఎంతో కృషి చేసినాం. అదేవిధంగా కోవిడ్ టైంలో కూడా మాకు తీవ్ర అన్యాయం జరిగింది. మాతోటి ఎనిమిది నెలలు పని చేయించుకొని ఒక రెగ్యులర్ వాళ్ళకి జీతం ఇచ్చేశారు, కాంట్రాక్ట్ వాళ్ళకి ఇచ్చారు, అవుట్ సోర్సింగ్ వాళ్ళకి ఎనిమిది నెలల జీ జీతం కూడా ఎగ్గొట్టేశారు. మాకు తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. కాబట్టి మీ అందరూ ఈ మా మీద దృష్టి సారించి తీసేసిన ముప్పై ఆరు మందిని మళ్ళీ తిరిగి తీసుకోవాలి, తీసుకొని విధుల్లో తీసుకోవాలి. ప్రతి నెల జీతం ఇవ్వాలి కంపల్సరీ. ఏజెన్సీ వ్యవస్థను తీసుకొని ఈ కార్పొరేషన్ను అతి తొందరగా మాకు ఏర్పాటు చేయాలని మా ఉన్నత విద్యాశాఖ తరఫున, మా ఉద్యోగుల తరఫున మా యొక్క మనవి. జై తెలంగాణ.
యందు పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ సిబ్బంది మేము ఈరోజు మా విధులను రెండు వేల ఎనిమిది నుంచి ఇప్పటి వరకు కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా నిర్విరామంగా కృషి చేస్తూ విద్యార్థుల సంఖ్యను పెంచుకుంటూ కూడా కాలేజీలను క్రమ పద్ధతిలో నిలబెట్టే విధంగా మేము కృషి చేసినాము. అయినా ఈ ప్రజాప్రభుత్వము మమ్మల్ని గుర్తించకుండా మేము పనిచేస్తున్న మూడు వందల నలభై ఏడు మంది సిబ్బందిలో నుండి ముప్పై ఆరు మందిని సర్వీసులకి వెళ్ళి తొలగించారు.
దీనికి గవర్నమెంట్ ఎమ్మటే ఒక క్షుణ్ణమైన పరిశోధన చేసి విధుల నుంచి తొలగించిన మా ఉద్యోగస్తులకు మళ్ళీ తీసుకోవాలని, ఏజెన్సీ వ్యవస్థను రద్దు చేసి కార్పొరేషన్ ఏర్పాటు చేసి మాకు కార్పొరేషన్ ద్వారా ఉద్యోగాలు జీతాలు ఇవ్వాలని కోరుకుంటూ ముఖ్యమంత్రి గారు మరొకసారి మా మీద దృష్టి సారించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.